నమస్తే, welcome to quick news. నేను సహస్ర. సో గత 2 రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు jani master issue మీద. అప్పట్లో శ్రీరెడ్డి, ఇప్పుడు శ్రేష్ఠి వర్మ. కాస్టింగ్ కౌచ్ టాలీవుడ్ లో ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. అప్పట్లో శ్రీరెడ్డి ఎంత పోరాటం చేసిందో మీ అందరికీ గుర్తే ఉంటుంది. నగ్నంగా, అర్ధనగ్నంగా ఫిలిం ఛాంబర్ ముందు ఆవిడ చేసినటువంటి బిహేవియర్ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ దాని గురించి మాట్లాడారు. అయితే తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా మళ్ళీ బయటికి తీసుకురానియకుండా అక్కడికక్కడ సర్దుమని చేశారు. టాలీవుడ్లో కూడా కొంతమంది ప్రముఖులంతా కూడా దాన్ని కనుమరుగు చేసే విధంగా ప్రయత్నం చేశారు. మళ్ళీ తెరపైకి కాస్టింగ్ కౌచ్ అనేది మళ్ళీ రాబోతుంది. సో ఇప్పుడు శ్రేష్ఠి వర్మని బయటికి తీసుకువచ్చారు. మరి ఆవిడంతటా ఆవిడే వచ్చిందా, లేదంటే వెనుకుంచి ఎవరైనా నడిపించారనే కోణంలో కూడా మనం ఆలోచించాలి. జానీ మాస్టర్ ప్రస్తుతం జనసేన పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. మరోవైపు చూస్తుంటే పవన్ కళ్యాణ్కి గిట్టని వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. శ్రీరెడ్డి వైసీపీకి చాలా సపోర్టివ్గా, మద్దతుగా మాట్లాడుతూ ఉంటారు. పైగా పవన్ కళ్యాణ్ అంటే అసలు నచ్చదు. మరి శ్రీరెడ్డి వెనుకుండి ఇదంతా నడిపించిందా అని అంటే ఇక్కడ కూడా ఇంకో అనుమానం కూడా వస్తుంది. మరి శ్రేష్ఠి వర్మ గత 5 ఏళ్ల నుంచి జానీ మాస్టర్ నన్ను లైంగిక వేధింపులు చేశారని అంటున్నారు. మరి 5 ఏళ్ల నుంచి ఆవిడ ఇంతగానే చేస్తుంటే ఎందుకు ముందుకు రాలేదు? అప్పుడు నోరు విప్పిన ఆమె ఇప్పుడు ఎందుకు నోరు విప్పింది అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. పైగా బాంబే, ఢిల్లీ, చెన్నై ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను తీసుకెళ్లేవాడు, నా మీద అఘాయిత్యం చేసేవాడు అని అన్నారు. మరి ఈవిడ ఇష్టం లేకుండా అతను ఎందుకు తీసుకెళ్తాడు? ఈవిడ ప్రమేయం లేకుండా ఒక మనిషి ఎందుకు ఆమె మీద చేయేస్తాడు అనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరిలో ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరికి గిట్టనందువల్లనే, ముఖ్యంగా జానీ మాస్టర్ ఆవిడకి ఆఫర్లు ఇస్తానన్నాడు, ఆఫర్లు ఇవ్వనందునే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య వ్యతిరేకంగా వాళ్ళకి జరుగుతున్నటువంటి సంఘటనలు అన్న కోణంలోనే బయటకు వచ్చి ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో, ముందు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆమె కంప్లైంట్ ఇచ్చింది. సదరు బాధితురాలు నార్సింగ్ నివాసురాలు కాబట్టి ఆ కేసు మొత్తం కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్కి అయితే మరలించడం జరిగింది. మరి ఇందులో ఎవరెవరు ఉన్నారు? నిజంగానే ఇది రాజకీయ కోణంలో వెళ్ళబోతుందా? నిజంగానే ఆవిడ బాధితురాలు అనే అంశం మీద గతంలో శ్రీరెడ్డి ఈ పోరాటం చేసింది. 7 ఏళ్ల క్రితం చేసినటువంటి ఈ పోరాటం మళ్ళీ ఇప్పుడు 7 ఏళ్ల తర్వాత తెర మీదకి వచ్చింది. అంటే ఇన్ని రోజులు ఎవరు ఒక్క అమ్మాయి కూడా బయటికి వచ్చి ఎటువంటి కంప్లైంట్ ఇవ్వని సమయంలో ఇప్పుడు ఈ అమ్మాయి బయటికి రావడం వల్ల వెనకాల ఎవరైనా ఉన్నారా, ముఖ్యంగా శ్రీరెడ్డి ఉన్నారా అనే ఆలోచనలు అయితే వస్తున్నాయి. లేదంటే గ్రూప్లో ఏదైతే కొరియోగ్రాఫ్ గ్రూప్లో వాళ్ళ మధ్యలో ఎటువంటి మనస్పర్ధలు వచ్చి, వాళ్ళ మధ్యలో ఏమైనా వివాదాలు వచ్చి వాళ్ళు రెచ్చగొట్టి ఈ అమ్మాయిని బయటకు తీసుకొచ్చారనే ఆలోచనలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇంత జరుగుతున్నా కానీ జానీ మాస్టర్ ఎందుకు బయటికి రావట్లేదు?
జానీ మాస్టర్ మీద కూడా కొన్ని అపవాదాలు ఉన్నాయి. గతంలో 2015లో కూడా కాలేజ్లో ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్టు కూడా కంప్లైంట్ వెళ్ళింది. 2015లో కాకుండా 2019లో కూడా ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టి ఆమె లైంగిక దాడి చేసినందుకు మేడ్చల్ జడ్జ్ అతనికి 6 ఏళ్ళు జైలు శిక్ష కూడా విధించారు. సో గతంలో కూడా జానీ మాస్టర్ ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొని ఆల్రెడీ జైలు శిక్ష కూడా విధించారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కేసు కూడా నిజమా అని కూడా మరి కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి జానీ మాస్టర్ నిజంగానే అమ్మాయిని వాడుకొని యూజ్ చేసుకొని ఫిలిం ఇండస్ట్రీలో అవకాశాలు ఇస్తా అని చెప్పేసి ఇలా చేస్తున్నారా, లేదంటే ఇదంతా కూడా రాజకీయ పరంగా వెనకాలండి ఎవరైనా నడిపిస్తున్నారనే కోణంలో కూడా మనం చూడాలి. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇది ఎప్పటి వరకు ఎక్కడి వరకు కొనసాగుతుంది అనేది కూడా మనం చూస్తూనే ఉంటాం.